నమస్తే సార్, మీ పేరండి?
లక్ష్మణరావు.
లక్ష్మణరావు గారు, మీరు ఏం చేస్తుంటారు?
నాది ఖాళీగా సైకిల్ షాప్ నాది,
Cycle shop. Sir, మీ దేవురండి?
నర్సంపేట.
నర్సన్నపేట. సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి ఒక 2-3 మంత్స్లో. రాబోయే ఎలక్షన్లో ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారు సార్? చంద్రబాబు నాయుడు గారా, జగన్ గారా, pawan kalyan గారండి?
చంద్రబాబు నాయుడు గారే.
చంద్రబాబు నాయుడు గారు. ఎందుకని చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు సార్?
ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఇంకా ఎవరికైనా ఇస్తే ఈ కార్యక్రమాలు ఆగిపోతాయి, వీళ్ళు చేసిన వాళ్ళు చేయరు. ఇప్పుడు అదొకటి. నెక్స్ట్ అన్నీ మనకి ఇప్పుడు పెన్షన్ అంటే ఈ మామూలుగా డ్వాక్రా మహిళలకి వాళ్ళకి వీళ్ళకి అన్నీ శుభ్రంగా అన్నీ ఇస్తున్నారు కాబట్టి రోడ్లు మంచి చెడ్డ అన్నీ బాగున్నాయి. మాకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా శాంక్షన్ అయింది. అన్ని విధాలు మాకు సహకరిస్తున్నారు. ఎమ్మెల్యే కూడా చాలా మంచివాడు కాబట్టి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారే రావాలి.
సో ఈ 4.5 సంవత్సరాల్లో పనితీరు ఏ విధంగా ఉందండి? అంటే పథకాల అమలు కానీ ఎలా ఉన్నాయి సార్ మీ నియోజకవర్గం?
అది చాలా బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. రోడ్లు ఇప్పుడు ఏవి ఇక్కడ ఏవి అన్నీ చాలా సూపర్గా ఉన్నాయి. అన్నీ ఎక్కడ వడ్లేదు, అన్నీ చక్కగా చేస్తున్నారు. మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. ఎవరు వెళ్ళినా చిన్న చిన్న పిల్లలు వెళ్ళినా సరే దానికి బాగా రెస్పాన్స్ ఇచ్చి అన్ని పనితనం అంతా చూపిస్తున్నారు. చక్కగా ఉంది.
సరే, జగన్ గారికి కానీ లేదా pawan kalyan కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అయితే మొత్తం క్లోజ్ అయిపోద్ది, రాష్ట్రమే సఫా అయిపోద్ది.
ఎందుకని అనుకుంటున్నారు సార్ అలా?
ఎందుకని అనుకుంటున్నాడు? ఆడు మనం డబ్బులు ఇచ్చి గెలిపించి ఆడు మనకి వెళ్ళి అసెంబ్లీలో కూకోమంటే ఆడు ఊరి మీద తిరిగితే మరి ఆడు గెలిస్తే మటు ఏడ్చి అంటే ముఖ్యమంత్రి అయితేనే పని చేస్తాడా? ముఖ్యమంత్రి అవ్వకపోతే అసెంబ్లీకి వెళ్ళడా? మరి రేట్ లేదా? డబ్బులు తేగడ తెలిసిన జీతాలు గీతాలు ఏం తేగడ తెలిసిన వాళ్ళకి. అందుకోసమే మళ్ళీ వాళ్ళు వేస్తే మరి అంతే సంగతి. మరి ఈయన మన pawan kalyan అన్న ఎవరంటే చిరంజీవి, ఈయన చిరంజీవి కంటే pawan kalyan గొప్పోడా? అన్ని సీట్లు ఆడికి వచ్చినా అన్ని సీట్లు వస్తాయి కానీ అంతకంటే ఎక్కువ రావు కదా, అంతకంటే తక్కువే వస్తాయి. pawan kalyan అంటే ఇక్కడ ఎవడికి తెలియదు. ఇక్కడ క్యాండిడేట్ అసలు క్యాండిడేటే లేడు ఇక్కడ. అందుకోసం మళ్ళీ అతనే రావాలి. ఇప్పుడు కార్యక్రమాలన్నీ మళ్ళీ కంటిన్యూషన్ అవ్వాలంటే అతనే రావాలి. మళ్ళీ ఎవరు? చంద్రబాబు నాయుడే రావాలి.
Thank you sir.